నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఋషికొండ బీచ్లో బ్లూ ఫ్లాగ్ ఎగరవేసిన మంత్రి కందుల దుర్గేష్. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతుల పట్ల ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించాలి. YS Jagan. Betting app promotions తప్పు, విచారణకు సహకరిస్తా యాంకర్ శ్యామల వ్యాఖ్యలు. విడదల రజనీ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. ఇక డీటెయిల్స్ చూస్తే, రైతులపై కూటమి ప్రభుత్వం కపట ప్రేమ చూపుతోందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం రైతులకు ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ ఇవాళ వైఎస్ఆర్ జిల్లాలో పర్యటించారు. తాతిరెడ్డిపల్లిలో అకాల వర్షం కారణంగా పడిపోయిన అరటి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా పంట నష్టపోయిన రైతులతో ఆయన మాట్లాడారు. పంట నష్టం కారణంగా వారి ఆవేదనను అర్థం చేసుకున్నారు. రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఆదుకోకపోతే రైతుల కోసం పోరాటం చేస్తామని వైఎస్ జగన్ భరోసా కల్పించారు. అనంతరం వైఎస్ జగన్ మీడియాతో మాట్లాడారు.
మున్పే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే, కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం. అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కన్నా ఇచ్చి ఉండింటే 500 మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని కన్నా పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు, వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది.
మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినామో 2 కంటైనర్లను పెట్టి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సహించబడేటివి. ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే, ఒకవైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే, మరోవైపున రేటు చూస్తామా అంటే నెల కిందట 26,000 పలికిన రేటు ఈరోజు 9,000 రూపాయలకు పడిపోయిన పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో వైకాపా అధికార ప్రతినిధి శ్యామల పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. పోలీసులు శ్యామలను 3 గంటల పాటు విచారించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. పోలీసుల విచారణకు తాను పూర్తి స్థాయిలో సహకరిస్తున్నట్లు చెప్పారు.
అన్న, అందరికీ నమస్తే. I respect your time. అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting app promotion విషయంలో ఏందమ్మా?
నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది.
అంటే మన మెసేజ్ ఇస్తారా ఇప్పటి వరకు ఈ ప్రమోషన్ మీద?
డెఫినెట్ గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమన్నా అడిగారా?
అన్న, I can't say. మీకే తెలుసు. ఏం లేదు.
క్రషర్ యజమానులను భయపెట్టిన అంశంలోనే మాజీ మంత్రి విడదల రజనీ కేసులు ఎదుర్కొంటున్నారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. నిన్న రజనీ చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. మీ ఒత్తిడితోనే స్టోన్ క్రషర్స్పై భారీగా జరిమానా వేయబోయారనేది నిజం కాదా అని సూటిగా ప్రశ్నించారు. 40 ఏళ్ల నుంచి విద్యా సంస్థలు నడుపుతున్న తాము ఏనాడు భూములు కావాలని ప్రభుత్వాలను అడిగింది లేదని స్పష్టత ఇచ్చారు.
చెప్పారు. మొదటిది ఏదో టెలిఫోన్ డేటా గురించి అని చెప్పి మాట్లాడారు అని చెప్పడం జరిగింది. కాల్ డేటా, టెలిఫోన్ డేటా కాదు, కాల్ డేటా గురించి మాట్లాడారని చెప్పడం జరిగింది. అమ్మ, మా ఇంట్లో కూడా నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మా ఇంట్లో మహిళలకు ఒక న్యాయం, బయట మహిళలకు ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు. అది తమరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయం, ఏదో ల్యాండ్ విషయం అని చెప్పి మాట్లాడారు. ఏదో విశాఖపట్నంలో ఏదో ల్యాండ్ ఉంది అది ఇది అని చెప్పి మాట్లాడటం జరిగింది. అమ్మ, మేము 45 సంవత్సరాలుగా 1977 నుంచి విజ్ఞాన విద్యా సంస్థలు నడుపుతా ఉన్నాం. ఈ 45 సంవత్సరాలు పైగా ఉన్న ప్రయాణంలో ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తం ఎక్కడా కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో ఎక్కడా కూడా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ పెట్టి మాకు ల్యాండ్ అలాట్ చేయండి అని చెప్పి ఒక్క దగ్గరన్నా మేము ల్యాండ్ అలాట్ చేయించుకున్న దాఖలాలు ఉంటే దయచేసి మీడియా మిత్రులకు చూపించాలి, లేకపోతే బయటకు తీసుకొచ్చి చూపించండి. తప్పకుండా 45 సంవత్సరాలు ఎప్పుడూ కూడా మేము ఎక్కడ ఏ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ల్యాండ్ మేము విద్యా సంస్థలు పెడతాము, మాకు ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మేము ఎప్పుడూ కూడా అడిగింది లేదు, తీసుకుంది లేదు. వచ్చి 9 నెలలు అవుతుంది. అమరావతిలో చాలా మంది ఇంకా మాకంటే కూడా అక్రిడిటేషన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా స్కూల్స్ కానీ యూనివర్సిటీస్ కానీ పెట్టుకుంటామని చెప్పి ల్యాండ్ కోసం అప్లై చేసుకున్నారు. నేను ఇప్పటిదాకా మీరు చూసుకోండి, ఎక్కడికన్నా ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా చూసుకోండి, ఇప్పటిదాకా నేను ఒక అప్లికేషన్ అమరావతిలో నాకు ల్యాండ్ ఉందని చెప్పి పెట్టింది కూడా లేదు. విశాఖపట్నం ల్యాండ్కి సంబంధించి అది 2009లో మేము అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, మీకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు 2019 అని కాదు, 2009లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆక్షన్ వేస్తే అలాట్మెంట్ కాదు, అలాట్మెంట్కి ఆక్షన్కి కొద్ది తేడా తెలుసుకోండి. ఆక్షన్ వేస్తే ఫెయిర్ ఆక్షన్ లో మిగతా వాళ్ళతో పాటు మేము ఆక్షన్ లో పాల్గొని హైయెస్ట్ రేట్, అప్పటికి ఇప్పటికీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ హైయెస్ట్ రేట్ పెట్టి తీసుకున్నది మేము. కాబట్టి ఒకసారి మీకు ఎవరో మీకు బ్రీఫ్ చేస్తా ఉన్నారు, వారిని డేటానా సరిగ్గా ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం.
మంత్రి కందుల దుర్గేష్ ఋషికొండ బీచ్లో బ్లూ ఫ్లాగ్ను ఎగరవేశారు. కొన్ని రోజుల క్రితం ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను డెన్మార్క్ సంస్థ నిలిపివేసింది. అయితే బీచ్లో పరిస్థితులు చక్కదిద్దడంతో మళ్లీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ లభించింది. 2 రోజుల క్రితం జిల్లా కలెక్టర్కు సంస్థ ప్రతినిధులు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ను అందజేశారు. ఈ నేపథ్యంలో మంత్రి బ్లూ ఫ్లాగ్ను ఎగరవేశారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించేందుకు బ్లూ ఫ్లాగ్ తోడ్పడుతుందని చెప్పారు. బీచ్ పరిశుభ్రంగా ఉండేందుకు పర్యాటకులు అన్ని విధాలా సహకరించాలని ఆయన కోరారు.
సాయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
ఇంకా రావాలరా బ్యాక్, ఇంకా ఫుల్ బ్యాక్ రావాలా?
అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఋషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ని కొద్ది రోజుల గ్యాప్ తోటి పునరుద్ధరించుకునేటువంటి శుభ కార్యక్రమానికి ఈరోజు మళ్ళీ శ్రీకారం చుట్టడం జరిగింది. నిజానికి ఇక్కడ నిర్వహణ లోపం అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు, కానీ గత ప్రభుత్వం తాలూకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఈ నిర్వహణ విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని డెన్మార్క్ ప్రతినిధులు టెంపరీగా మాత్రమే దీన్ని ఉపసంహరించడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ చూసి కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి ఏ స్థాయిలో సహకారం అందిస్తుందో గమనించి వారే మళ్ళీ దీన్ని పునరుద్ధరించే కార్యక్రమాన్ని ఇచ్చారు. దానికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, వారి యంత్రాంగం, అదేవిధంగా పర్యాటక శాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మా కమిట్మెంట్ ఏదైతే ఉందో బ్లూ ఫ్లాగ్ని కేవలం ఇక్కడికి మాత్రమే పరిమితం కాకుండా ఈ రాష్ట్రంలో మరిన్ని సముద్ర తీరాల్లో కూడా బ్లూ ఫ్లాగ్ని తీసుకురావాలనే ప్రయత్నం మేము ఏదైతే చేస్తున్నామో దాంట్లో భాగంగా ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ని కూడా అత్యున్నత ప్రమాణాలతోటి కొనసాగిస్తామనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధించి గత ప్రభుత్వం తాలూకు విధానాలు కొన్ని లోపభూయిష్టంగా ఉన్నాయనేటువంటి మాట.
తిరుమల శ్రీవారిని సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో ఆయన పాల్గొన్నారు. తితిదే అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న ఆయనకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో సుమన్ మాట్లాడారు. తాను ప్రస్తుతం నటిస్తున్న సినిమాల గురించి వివరాలను తెలియజేశారు.
సో గతంలో ఏం జరిగిందనేది మర్చిపోయి ఇంక ముందు ముందు ఏంటంటే అందరికీ మంచి జరగాలి. అది ఏదైనా సరే సినిమా ఉండొచ్చు, రాజకీయం ఉండొచ్చు, వ్యాపారం ఉండొచ్చు, అందరూ క్షేమంగా ఉండాలి. అదే మాదిరి అందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలి. అండ్ అందరూ మంచి వాళ్ళ బిజినెస్ అన్నీ మంచి బాగా మంచి ముందుకు వెళ్ళాలి. పిల్లలు బాగా చదువుకోవాలి. అండ్ రాష్ట్రంలో కూడా చాలామంది ఏంటంటే డెవలప్మెంట్ జరగాలి. సో అందరూ బాగుండాలి. ఇది అంతకన్నా ఇంకా దేవుడి దగ్గర అడిగేది లేదు. మా అన్ని ఫ్యామిలీస్, మా అభిమానులు, మా కోసం ప్రార్థన చేసిన వాళ్ళు, నాతో పాటు ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, ట్రావెల్ చేసిన వాళ్ళు అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. కష్టం దూరం వెంకటేశ్వర స్వామిని అడిగారు. హిందీ, తెలుగు కాంతా అని ఒక సినిమా జరుగుతుంది.
అది షూటింగ్ గుజరాత్లో సాపుతారా అన్న ఊర్లో జరిగింది. తెలుగు, కన్నడ దాంట్లో సత్యం గారు అబ్బాయి అని చెప్పేసి నేను చెప్పేదాన్ని main lead roles, almost all lead roles చేస్తున్నాను. ధర్మస్థల నియోజకవర్గం అంటే 3 సినిమాలు ఇది మెయిన్ లీడ్ రోల్స్ కింద చేస్తున్నాను. మిగతా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కదా. అదే మాదిరిగా కన్నడ అండ్ మలయాళం, ఒరియా ఈ లాంగ్వేజెస్లో జరుగుతుంది షూటింగ్. తులు లాంగ్వేజ్లో కూడా ఒక పిక్చర్ నెత్తెరకెరె అని ఒక సినిమా ఫస్ట్ టైం నేను తులు లాంగ్వేజ్లో ఎంటర్ అయ్యాను నేను. సో పిక్చర్ చాలా బాగా వచ్చింది, క్యారెక్టర్ కూడా చాలా బాగా వచ్చింది. సో ప్రజెంట్ దేవుడు ఆశీర్వాదం వల్ల అంటే నేను బిజీగా ఉన్నాను, వేరే లాంగ్వేజెస్లో బిజీగా ఉన్నాను, బాగా తిరుగుతున్నాను. సో నాకు దేవుడిచ్చిన, మీ అందరికీ తెలుసు, అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా నాకు ఇచ్చారు, రామదాసుల రాముడికి ఇచ్చారు, సత్యనారాయణ స్వామిలో ఆ దేవుడి పాత్ర ఇచ్చారు. సో నేను అనుకున్న దానికన్నా ఎక్కువగా నాకు దేవుడు నాకు ఇవ్వడం నిజంగా మా తల్లిదండ్రులు చేసిన పుణ్యం, నా పుణ్యం. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేని వాడికి భగవంతుడు వచ్చి మాకు అవకాశం ఇవ్వడం, ఆ భగవంతుడు ఎప్పుడు నేను మర్చిపోను. మా వెంకటేశ్వర స్వామి మాకు.
ప్రముఖ వ్యాఖ్యాత నటుడు ప్రదీప్ మాచిరాజు హీరోగా నటించిన చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. దీపికా పిల్లై కథానాయికగా ఈ చిత్రం ఏప్రిల్ 11న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మూవీ ప్రమోషన్స్లో భాగంగా చిత్ర బృందం విశాఖలో సందడి చేసింది. ఈ సందర్భంగా ప్రదీప్ మాచిరాజు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే కథనం, వినోదాత్మక చిత్రంగా ఇది నిలుస్తుందన్నారు.
మేము కూడా చాలా జాగ్రత్తగా అయినా ఆ టైటిల్కి ఎంత వాల్యూ ఉందో, ఎంత రీచ్ ఉందో దానికి తగ్గట్టుగానే అంతే ఎంటర్టైన్ మొత్తం కొట్టేసేవాళ్ళం మీరు. Thank you so much. నన్ను ఎలా చూపిస్తే ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు, నన్ను ఎలాంటి పరిస్థితుల్లో పెడితే కథలో ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారో బాగా తెలుసు కాబట్టి వాళ్ళు అలాగే ఈ సినిమాని చేశారు. సో ఫస్ట్ టైం ఆ లైన్ చెప్పినప్పుడే నాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇందులో ఫైట్లు, యాక్షన్లు, భారీ భారీ డ్యాన్సులు అని కాదు, ఒక సరదా ఎన్విరాన్మెంట్లో ఒక ఊర్లో, ఒక ఊరు పరిస్థితుల్లో నేను ఇరుక్కుపోవడం అనేది, అండ్ ఆ కండిషన్స్ చాలా వింతగా ఉంటాయి వీళ్ళ ఊర్లో. సో ఆ వింత కండిషన్స్ అన్నింటినీ నేను ఫాలో అవుతూ, మీరు ఫస్ట్ సాంగ్లో కూడా చూస్తుంటారు, నా కళ్ళగంతలు బట్టి ఊర్లో తిప్పుతూ ఉంటారు. ఇంజనీర్ కళ్ళగంతలు కట్టి తిప్పితే ఏమవుద్దో సినిమాలో ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో నేను వీళ్ళందరి మధ్యలోంచి ఎలా తప్పించుకున్నాను, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఎలా కలిశారు అనేది ఆ పాయింట్ చెప్పినప్పుడు నాకు చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఇలాంటి లైన్ కానీ ఇలాంటి కథ కానీ రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కడా వినలేదు. అది ఎంటర్టైనింగ్గా ఉంది. అండ్ కుటుంబ సమేతంగా కూర్చొని చూడగలిగే సినిమా అనగానే నాకు వెంటనే హ్యాపీ అనిపించింది. Because నన్ను ఇన్నాళ్ళు ఆదరించింది వాళ్ళే. ట్రైలరు ఒక మంచి రోజు కోసం వెయిట్ చేసాం అంతే, అంతకంటే ఏం లేదు. మంచి రోజు కోసం వెయిట్ చేసాము. అండ్ చాలా సినిమాలు రిలీజ్ కూడా అవుతున్నాయి. సో ఇన్ని హడావుడుల మధ్యలో మేము చేసిన ఈ ప్రయత్నాన్ని మిస్ కాకూడదని కొంచెం ఫ్రీగా అవైలబుల్గా ఉన్నప్పుడు ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి I think most probably 28 నుంచి అన్ని థియేటర్స్లో వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం మేము.
సో బేసిక్లీ ప్రదీప్ గారితో యాక్ట్ చేయడం చాలా కంఫర్టబుల్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్, because ముందు నుంచి ఒక జర్నీ ఉంది మాకు. And he was very supportive పాపం త్రూ అవుట్ the shoot. నాకు ఏదైనా అర్థం కాకపోయినా చాలా పేషెంట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇదంతా చేశారు. So it is very special working with him. చాలా హ్యాపీగా.
రైతులకు మంచి చేయాల్సిన కూటమి ప్రభుత్వం ఎక్కడుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సోమవారం ప్రశ్నించారు. అనంతపురం జిల్లాలో కురిసిన అకాల వర్షానికి వివిధ ఉద్యాన పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. నష్టపోయామని గమనించిన రైతులు ఆత్మహత్యకు పాల్పడితే కూటమి నేతలు రైతులను పరామర్శించిన పాపాన పోలేదని ఆయన మండిపడ్డారు. రైతులు ఆత్మహత్యలకు పాల్పడొద్దని, ఉద్యమాలు చేసి రైతుల సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు.
మొన్న రాత్రి కురిసిన అకాల వర్షాలకు ప్రత్యేకించి ఉద్యాన పంటలు ఉన్న చోట రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఎందుకంటే ఉద్యాన పంటలు అంటే రైతులకు పెట్టుబడి కూడా ఎక్కువ, లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలంతా నష్టపోయిన సందర్భంలో రైతులందరూ కూడా అల్లాడిపోతూ ఉన్నారు. దిక్కుదోచని పరిస్థితుల్లో ఎల్లనూరు మండలం నిరియాంపల్లికి సంబంధించిన ఇద్దరు రైతులు లక్ష్మీనారాయణ, చిన్న వెంగప్ప ఇద్దరు కూడా ఆత్మహత్యకు పాల్పడినారు. చాలా బాధాకరం. ఎందుకంటే రైతు ఉన్నది ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉంటున్నాడు. వాళ్ళకి ఈతి బాధలు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వం పైన పోరాడి వారికి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు వారి ముందుకుండి ఎంతో సాధించుకోవాలి తప్ప ఈ రకంగా వారి ఆత్మహత్యలకు, అఘాయిత్యాలకు పాల్పడాల్సిన అవసరం లేదు. ఆ రైతాంగాలకు కూడా నేను అదే చెప్తా ఉన్నాను, మీ ద్వారా రైతాంగానికంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ రకంగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి ఖచ్చితంగా మనమందరం సమైక్యంగా ముందుకు సాగుదాం. ఇవాళ ఎవరైతే ఇద్దరు రైతులు అఘాయిత్యానికి పాల్పడ్డారో వారికే కాకుండా ఆ ఊళ్ళో పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆ మండలాల్లో, తర్వాత అక్కడ పులివెందుల నియోజకవర్గంలో కూడా పంట నష్టపోయారు. ముఖ్యంగా పండ్ల తోటలు నష్టపోయినప్పుడు లక్షలాది రూపాయల పెట్టుబడులు కూడా నష్టపోతారు కాబట్టి అప్పుల పాలవుతూ ఉన్నారు. కాబట్టి ఈ దశలో ప్రభుత్వం పూర్తిగా వారికి అండగా ఉండాలి. ఇవాళ అక్కడ జరిగిన పంట నష్టపరిహారం దీనిపైన ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాయడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇవాళ పంట నష్టపోయిన ప్రాంతాల్లో మీరు స్వయంగా సందర్శించి రైతులకు ధైర్యం చెప్పాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే రైతుల్లో మన మనోధైర్యాన్ని నింపకపోతే వారు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వ్యవసాయ
తాడిపత్రి, సింగనమల మండలాల్లో శనివారం కురిసిన అకాల వర్షాలకు అరటి, బొప్పాయి రైతులు తీవ్రంగా నష్టపోయారని, వారిని ప్రభుత్వమే ఆదుకోవాలని Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఆదివారం పేర్కొన్నారు. ఎన్నో ఆశలతో రైతులు డబ్బులు వడ్డీకి తెచ్చి పంటలు సాగు చేశారన్నారు. అకాల వర్షాలు వారికి కన్నీళ్లే మిగిల్చాయని తెలిపారు. కలెక్టర్ వినోద్ కుమార్ నివేదిక తెప్పించుకొని బాధిత రైతులను ఆదుకోవాలని కోరారు.
మినిస్టర్ గారికి నిన్నటి రాత్రి అకాల వర్షంతో చూడండి ఏమైందో పరిస్థితి.
రైతు ఏమైపోతాడో మరి స్పందించాలా? పెద్దవడుగురులో కొండుపల్లి, యాడికి మండలం పచ్చార్మేకలపల్లి, రాయల్చెరు, పెద్దపప్పూరు, చిన్నపప్పూరు, గార్లదిన్నె, ధర్మాపురం, వరదాయపల్లి, ముచ్చుకోట, షేక్పల్లి, కొట్టాలపల్లి, కమ్మవారపల్లి, సోమనుపల్లి, జే కొత్తపల్లి, అమ్మల్దిన్నె, పసులూరు, చింతలపల్లి, చిక్కేపల్లి, తిమ్మంచెరు, నారాపురం చెల్లో ఇదండి పరిస్థితి. ఇది పరిస్థితి. కలెక్టర్ గారు మంచివాళ్ళు, మీరు చాలా ఇంట్రెస్ట్గా ఈ అరటి చెట్ల కోసం, అరటి రైతు కోసం బాగా పాటుపడుతున్నారు. ఇంకా అలా చూసుకుంటే పుట్లూరు మండలం, ఎల్లనూరు మండలం కూడా బ్రహ్మాండమైన నష్టం జరిగింది. కాబట్టి మాకు అంతో ఇంతో కలెక్టర్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసం మొన్ననే స్విట్జర్లాండ్ వాళ్ళు వస్తే కూడా పాపం ఇక్కడ మా తాడిపత్రికి వచ్చి ఆయన చాలా కష్టపడ్డాడు. కానీ ఈ పొద్దు రైతులు ఈ స్థితికి వచ్చారు. దీన్ని ఎలా అయినా కానీ మీరు కలెక్టర్ గారు దయచేసి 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 ఆదుకోండి. మీరు ఆదుకోకపోతే చాలామంది ఊరేసుకునే పరిస్థితుల్లో వచ్చినారు. మీరు పైకి రిపోర్ట్ పంపండి. హార్టికల్చర్ వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియనే తెలియదు. మీరు వచ్చే నివేదిక.
మాచర్లపట్నంలోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం ప్రజా సమస్య పరిష్కార వేదిక ఉంటుందని తహసీల్దార్ బి కిరణ్ కుమార్ తెలిపారు. అదేవిధంగా ప్రతి శనివారం ఆర్ఓఆర్ కోర్టు ద్వారా భూ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. సోమవారం ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో ప్రజా సమస్య పరిష్కార వేదిక ఆర్ఓఆర్పై ప్రజలకు అవగాహన కల్పిస్తూ పలు సూచనలు చేశారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి మండే, ప్రతి సోమవారం కూడా మన తహసీల్దార్ ఆఫీస్ మాచర్ల నందు PGRS public grievance redressal system ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా 10:30కు స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రాము. అదేవిధంగా మేమందరం కూడా ఆన్లైన్లో వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా హెడ్ క్వార్టర్స్ కనెక్ట్ అయి ఉంటాము. అక్కడ ఏదైనా ఫైల్ చేసినప్పుడు కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచి దానికి సంబంధించినటువంటి వివరాలు, అప్లికేషన్ సంబంధించిన వివరాలు మాకు తెలియపరుస్తారు. సైమల్టేనియస్గా మేము కూడా ఇక్కడ పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పీజీఆర్ఎస్లో ఇప్పటికీ ప్రతి 3 సోమవారాల నుంచి మేము ఆన్లైన్లో రిజిస్టర్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా దాదాపు 12 అప్లికేషన్స్ లాస్ట్ వీక్ వరకు, లాస్ట్ మండే వరకు కూడా 12 అప్లికేషన్స్ మనం పీజీఆర్ఎస్ పోర్టల్లో రిజిస్టర్ చేసి వాళ్ళకి అప్లికెంట్స్కి మనం నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వారం కూడా కండక్ట్ చేసాము. ఇప్పుడు 4 అప్లికేషన్స్ మన దగ్గరికి వచ్చాయి. ఈ 4 అప్లికేషన్స్ సంబంధించి ఒక 3 అప్లికేషన్స్ వచ్చేసి వెబ్ల్యాండ్ కరెక్షన్స్, ఆన్లైన్లో మా పేరు ఎక్కించమని, వేరే వాళ్ళ పేరు నమోదయ్యింది అది తీసేసి మళ్ళీ మాది ఎక్కించమని చెప్పేసి ఒక 3 అప్లికేషన్స్ వచ్చినాయి. అదేవిధంగా వెబ్ల్యాండ్లో అసలు ఒక నంబర్, సర్వే నంబర్ పోర్ట్ అవ్వలేదు, ఆ నంబర్ సంబంధించి పోర్ట్ చేయించమని చెప్పేసి మొత్తం 4 అప్లికేషన్స్ మనకి ఈరోజు మండే గ్రీవెన్స్లో ఫైల్ అవ్వడం జరిగింది. వాటికి సంబంధించి మేము ఆల్రెడీ ఆన్లైన్ రిజిస్టర్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఎవ్రీ సాటర్డే మళ్ళీ అంటే ఏదన్నా ల్యాండ్ డిస్ప్యూట్ సంబంధించి గ్రీవెన్స్ ఏదన్నా ఫైల్ అయితే బోత్ పార్టీస్కి, అప్లికెంట్కి అదేవిధంగా రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చి ఆర్ఓఆర్ కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్ఓఆర్ కోర్టు
ఆడపిల్ల పుట్టిందని మా ఇంట్లోకి రావద్దని మరిది కానిస్టేబుల్ అయిన విజయకృష్ణ ఇబ్బందులకు గురిచేస్తున్నాడని హరిప్రియ సోమవారం మీడియాకు తెలిపారు. కంచికచెర్ల మండలం కీసరా గ్రామానికి చెందిన చిల్లా వంశీకృష్ణకి 2023లో తెలంగాణ రాష్ట్రం ఎర్రుపాలెం తెల్లపాడు గ్రామానికి చెందిన హరిప్రియకు వివాహం జరిగింది. 11 నెలల క్రితం ఆడపిల్ల పుట్టడంతో భర్త వంశీకృష్ణ, తమ్ముడు విజయకృష్ణ కొట్టి బయటకు నెట్టివేశారని ఆరోపిస్తోంది.
కేశవ గ్రామంలోని చెల్లా వెంకటరామ కుమారుడు వంశీకృష్ణకి ఇచ్చారు. పెళ్ళైన తర్వాత నెలకి కళ్యాణలక్ష్మి డబ్బులు ఇవ్వమని వాళ్ళ తమ్ముడు కానిస్టేబుల్ విజయకృష్ణ ఇవ్వమని అంటే మేము అమ్మోళ్ళు ఇవ్వలేదని దొంగతనం చేస్తా అని సంవత్సరానికి నా మీద దొంగతనం వేసి డెలివరీ అయిన తర్వాత 11 నెలలు నన్ను మా ఇంట్లోనే ఉంచారు. ఆడపిల్లని తీసుకొచ్చుకోలేదు. తీసుకొచ్చుకోకుండా అక్కడే ఉంచి నన్ను దొంగ దొంగ అని మా ఆయనతో నన్ను కలవనీయకుండా అక్కడే ఉంచారు. పంచాయతీలు పెట్టి తీసుకొచ్చుకొని 18 రోజుల నుంచి ఇంట్లో నన్ను టార్చర్ పెడుతున్నారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా పెళ్ళి?
పెళ్ళై 2 సంవత్సరాలు ఇంట్లోనే ఉంచి మా ఆయన లేనప్పుడు నన్ను తిట్టడం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ, ఆయన వచ్చిన తర్వాత చెప్పి నన్ను కొట్టిస్తున్నారు. కానిస్టేబుల్ మొత్తం ఎంత చేపించేది.
కానిస్టేబుల్ ఏమవుతాడమ్మా నీకు?
నాకు మరిది విజయకృష్ణ
అతని పేరేంటమ్మా?
ఎక్కడ చేస్తాడమ్మా అతను?
వత్సవాయిలో చేస్తాను.
వాళ్ళే కాకుండా వాళ్ళ చిన్న మరి తోటి కోడలు
నా తోటికోడళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా నా మీద కొట్టడానికి వస్తున్నారు.
కట్నం తెమ్మనా?
వాళ్ళ వాళ్ళ అక్కతో.
బంగారం చేపిమన్నారు. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పిల్లను ఉయ్యాల్లో వేసే రోజు మా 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 కొడుకు కానిస్టేబుల్ ఎస్ఐని డిఎస్పీని వాళ్ళందరినీ పిలుచుకోవాలి, మటన్ పెట్టి భోజనాలు పెట్టండి అని ఇబ్బంది పెట్టారు. పెట్టలేదని అప్పటి నుంచి ఇంట్లో గొడవలు మొదలుపెట్టారు. నాకు మా ఆయనకి గొడవ పెట్టి ఇప్పటివరకు మమ్మల్ని ఇద్దరిని కలిసి ఉండనిచ్చిందే లేదు. 18 రోజుల నుంచి ఇద్దరిని వేరుగా ఉంచుతున్నారు. నన్ను మాట కూడా మాట్లాడకుండా పక్కన కూర్చోబెట్టి నాకు పిల్లని కూడా ఇవ్వకుండా పిల్లని వాళ్ళే తీసుకొని 18 రోజుల నుంచి నాకు ఇవ్వకుండా నన్ను ఏడిపిస్తున్నారు.
నరసరావుపేటలోని జేఎన్టీయూకే కళాశాలను ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు సోమవారం తన అనుచరులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2014లో ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన చేశారని, అప్పటి నుంచి అనేక మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు న్యాయమైన విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. 2-3 నెలల్లో మంత్రి నారా లోకేష్ కళాశాలను దర్శిస్తారని ఎమ్మెల్యే తెలియజేశారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత అసెంబ్లీలో ఏదైతే విద్యాపరంగా జేఎన్టీయూ కాలేజీ ఏ విధంగా అప్గ్రేడ్ చేయాలి, దీని మీద చర్యలు తీసుకోవడానికి నారా లోకేష్ బాబు గారు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో మరి జేఎన్టీయూ కాలేజీ రావడం జరిగింది. మరి జేఎన్టీయూ కాలేజీలో మొన్నే కొత్తగా వీసీని అపాయింట్ చేయడం జరిగింది. జేఎన్టీ కాలేజీలో ఆల్రెడీ ఒక ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. ఫ్యాకల్టీ అందరూ కూడా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి పర్మనెంట్ ఫ్యాకల్టీస్ని ఇక్కడ అపాయింట్ చేయాలి. హెచ్ఓడీస్ కానీ, అడిషనల్ ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా అపాయింట్ చేయాలి. అదేవిధంగా ఇక్కడున్న బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ కూడా అప్గ్రేడ్ చేస్తున్నారు. మరి కన్స్ట్రక్షన్స్ అది చూస్తే చాలా చక్కగా ఉన్నాయి అన్నీ కూడా. వాటర్ సప్లై కానీ అన్నీ బాగున్నాయి, కరెంట్ సప్లై అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి జేఎన్టీ కాలేజీలో చదువుకునే పిల్లలందరికీ కూడా చక్కటి సౌకర్యాలు కలగజేయడం జరిగింది. మరి ఈ సౌకర్యాలన్నీ రేపు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అందరూ కూడా వీటిని వినియోగించుకోవాలి. పిల్లలు చదువుకోవటానికి విద్యాపరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి జేఎన్టీ కాలేజీని ఈ విధంగా ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంతకుముందు మరి 2014లో శంకుస్థాపన చేశారు. మరి మంచి బడ్జెట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మరి పిల్లలు బాగా చదువుకోవాలి, అప్గ్రేడ్ అవ్వాలి సైంటిఫిక్ కానీ ఆలోచనతో చేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో 2-3 నెలల్లో నారా లోకేష్ బాబు దీన్ని విజిట్ చేస్తారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని విజిట్ చేస్తారని చెప్పడం జరిగింది. మరి దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేసి పిల్లలకి మరి మంచి ఎడ్యుకేషన్ అందుబాటులోకి ఇద్దామని చెప్పి చెప్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.